ఇందులో మీకు టెన్ కలర్స్ మీకు పౌచెస్ వస్తుంటుంది. మరి ప్రైస్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఇందులో కూడా టెన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. Thirty five rupees only.
Thirty five rupees only. పది పీస్ పౌచ్ ఉంటుంది ఇది.
అచ్చా ఓకే, వన్ మీటర్ వస్తుంది, టెన్ టెన్ పీసెస్.
అవునండి
లేదు కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. జకాట్లో కాటన్ కలంకారీ అండి. ఇంకా అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ట్వెల్వ్ మీకు చికెన్ వర్క్ వచ్చి వస్తుంది అనమాట. చాలా బాగుంది, మొత్తం వర్క్ వచ్చేసిందండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ blouse. దానిలో కూడా ఉంటాయా?
అవునండి మేడం,
ఓకే, ఎన్ని metres? Satin with digital print లాగా పట్టు షేడ్స్ లో వస్తుంది.
డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
మిర్రర్ వర్క్ ఇప్పుడు ఇవి కూడా చాలా ట్రెండీ అవుతున్నాయి కదండి. Ten pieces sir only.
Ten piece,
కానీ జార్జెట్ మీద వచ్చిందండి కంప్లీట్ గా. అసలు ఎంత బాగుందో చూడండి ఇది.
X L, double X L, fitting అన్ని రకాలు ఉంటుంది.
okay, అన్ని రకాలు. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది నైటీస్లో?
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది మేడం.
హండ్రెడ్ రూపీస్ నుంచి.
అరవై రూపీస్ కావాలంటే ఇట్లా బండల్ ఉంటుంది.
అచ్చా ఓకే, సిక్స్ సిక్స్ పీసెస్ కావాలి. టూ వెరైటీస్ ఉంది.
టూ వెరైటీస్ ఉంటుంది. అవునండి, పద్నాలుగు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. క్వాలిటీ పేరే సీక్రెట్ ఉంది, క్వాలిటీ కూడా సీక్రెట్ ఉంది చాలా.
సీక్రెట్ సీక్రెట్ ఉంది. Fifty piece.
అవును, Jacket ముక్కలు ఉంది.
Okay. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ M H textiles దగ్గర నుంచి మ్యాచింగ్ లో కలెక్షన్ వీడియో అయితే షేర్ చేసిన అండి. సో వీళ్ళది ఓల్డెస్ట్ షాప్ అనమాట. అలాగే మన ఛానల్లో చూసుకుంటే కూడా ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ కూడా షేర్ చేసి ఉన్నాను. వీళ్ళ దగ్గర మనకి లైనింగ్స్ దొరుకుతాయి, blouse pieces దొరుకుతాయి, saree petticoats, nighties, next వచ్చేసరికి స్కార్ఫ్స్ దొరుకుతుంది, అండ్ శారీ ఫాల్స్ దొరుకుతాయి, టవల్స్ అని, కర్చీఫ్స్ అని, మీకు బ్లౌజ్ పీసెస్లో అన్ని రకాల వెరైటీస్ ఇక్కడ మ్యాచింగ్లో అయితే అవైలబుల్ ఉంటే మీరు డైరెక్ట్గా ఒకసారి స్టోర్కి విజిట్ చేయాలన్నా విజిట్ చేయొచ్చండి. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి మదీనా సర్కిల్ నుంచి మీరు రైట్ చూస్తుంటే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెట్రోల్ బంక్ ఉంటుందండి. పెట్రోల్ బంక్కి మీకు పక్కనే లెఫ్ట్ సైడ్లో లైన్ ఉంటుంది. ఆ లైన్లోంచి మీరు వస్తుంటే కనుక M H textiles అని మీకు బోర్డ్ అయితే కనిపిస్తుంటుందండి. సో ఇక్కడ మనకి హోల్సేల్ ఉంటుందండి, కంప్లీట్లీ హోల్సేల్ అనమాట, నో రీటైల్. ఏదైనా సరే ఫర్ సపోజ్ బండల్ బండల్ తీసుకోవాలండి, మీకు సింగిల్ సింగిల్స్ రాదు. ఇట్లా తాన్ తాన్ బండల్ బండల్స్ తీసుకోవాల్సింది ఉంటుంది. blouse pieces అయితే ఇట్లా ఫిఫ్టీ పీసెస్ కట్ట అట్లా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్లో మీరు linings, blouse pieces, saree petticoats, nighties ఇలా మీకు అన్నీ కలిపి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి వీళ్ళ దగ్గర క్వాలిటీ కానీ ప్రైజ్కి కానీ మీకు ఎటువంటి రిమార్క్ కూడా ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ప్రైస్, మంచి ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. ఈరోజు వీడియోలో అన్ని కూడా మీకు క్లియర్గా అంటే కొత్తగా వచ్చిన కలెక్షన్ ఉంటుంది కదండి మ్యాచింగ్లో కూడా కలెక్షన్ అనేది వీడియోలో అయితే మీకు షేర్ చేసేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీకు వీడియో స్టార్ట్ చేసే ముందు సార్ని అడిగి ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా తీసుకుందాము.
Welcome to M H textile.
Okay sir.
నా దగ్గర ఇది సేల్ మేనేజర్ ఉంది, అడ్వైజర్ ఉన్నారు, సేల్ అడ్వైజర్ ఉన్నారు. ఏ ఏరియాలో ఏ ఐటమ్ నడుస్తుంది అవి కూడా ఉంది. ఇది టూ పాయింట్ ఓ ఒకటి వెరైటీ ఉంది.
ఓకే, లైనింగ్స్లో.
దీని లైనింగ్స్లో హోల్సేల్ చేయవచ్చు. దీంట్లో చాలా బాగా రెస్పాన్స్ ఉంది, అందరూ తీసుకుపోయి చాలా మంచిగా అమ్ముతున్నారు.
ఓకే,
ఇంకా ఇదే ఒకటి లైనింగ్ ఉంది, షోరూమ్ ఐటమ్. ఎవరికైనా మంచి ఏరియాస్ ఉంది, దాంట్లో సిక్స్టీ రూపీస్ లైనింగ్ అమ్ముతారు అతను. అదే అమ్మడానికి ఇదే వైట్ డైమండ్ పేరు మీద ఉంది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది, బట్ట కూడా బాగుంది.
నెక్స్ట్ సాటినా సార్?
ఇది సాటిన్ ఉంది, సాటిన్ ఒకటే, క్రేప్ ఒకటే. ఇది రెండు ఐటమ్ కస్టమర్ డిమాండ్ మీద నేను తీసుకొచ్చిన, కస్టమర్ అడ్వైజ్ ఇచ్చిండు. అదే బూటిక్లో చాలా మంచి నడుస్తున్నాయి.
అవును.
దీంట్లో దర్శన్ పెట్టికోట్ ఒకటే ఉంది, ఏక్ నెంబర్ క్వాలిటీ షోరూమ్ ఐటమ్ ఉంది. ఇది ఒకటే.
ఓకే,
ఇందులో ఇంకో ఒకటే ఐటమ్ ఉంది, అదే డాలర్.
డాలర్.
మార్కెట్లో ఇదే ఐటమ్ పెద్దగా పెద్ద మూమెంట్ ఉంది, తక్కువ రేట్లో కావాలని చెప్తున్నారు. పాప్లిన్ బట్ట ఉంది, అన్ని పాప్లిన్ బట్ట, కలర్ గ్యారంటీ, బట్ట గ్యారంటీ.
ఓకే
మీరు చూసుకోవచ్చు. నా సేల్ మేనేజర్ అన్నీ చూపిస్తారు, మేడం కూడా అన్నీ చూపిస్తారు, మీరు చూసుకోవచ్చు.
ఓకే సార్, ఫస్ట్ మనకి బ్లౌజ్ పీసెసా?
Blouse piece madam. ఇప్పుడు ఎందుకంటే దాంట్లో కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి ఇప్పుడు.
ఓకే
ఇవి ఇప్పుడు బాగా నడుస్తుంది. Fancy blouse, cotton print, net, georgette, work కోసం, థాన్ల కోసం.
okay,
దీని గురించి అదే ఫస్ట్ అదే చూపిద్దాం.
అచ్చా, ఓకే.
ఇప్పుడు చూడు, ఈ బనారస్లో పది పీస్ పౌచ్ ఉంటుంది మేడం. ఇది one piece టెన్ పీస్ పౌచ్ ఉంటుంది ఇవి.
ten pieces pouch ఉంటుందా? ఓకే, ఇట్లా అనమాట. బెనారసి మొత్తం బ్రోకెట్ లాగా వస్తుంది కంప్లీట్గా.
అవునండి,
ఇట్లా చూడండి, ఇలా ఆల్ ఓవర్. ఎన్ని మీటర్స్ సార్ ఇది? ఎయిటీ మీటర్, వన్ మీటర్ ఉంటుందా?
వన్ మీటర్ ఉంటుంది మేడం. వన్ మీటర్ కట్ ఉంటుంది అది.
అచ్చా, ఓకే, ఇట్లా వస్తుందండి మొత్తం. ఇందులో మీకు టెన్ కలర్స్ మీకు పౌచెస్ వస్తుంటుంది. మరి ప్రైజెస్ ఎట్లా ఉంటాయి సార్?
ప్రైజెస్ ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం మా దగ్గర.
థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుందా? ఇది సింగిల్ కలర్లో కావాలంటే సింగిల్ కలర్లో, ఇది మొత్తం కలర్ మ్యాచింగ్.
సింగిల్ ఉంటుంది. అవును,
ఇది ఎట్లా పడుతుంది మరి ప్రైసెస్?
ప్రైస్ వేరే వేరే ఉంటుంది మేడం. అరవై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, వేరే వేరే ఉంటుంది.
ఓకే, అచ్చా, ఓకే.
క్వాలిటీ ప్రకారం ఉంటుంది అవి.
కాకపోతే అన్ని హోల్సేల్ అండి, రీటైల్ అనేది లేదు. ఇట్లా బండల్ బండల్ తీసుకోవాలి, ఓన్లీ ఫర్ హోల్సేల్.
ఓన్లీ సార్
ఇక్కడ చూడండి జిమ్మిచీలో, ఇది కూడా వన్ మీటరా?
వన్ మీటర్ ఉంది మేడం. అదే కూడా
వన్ మీటర్. ఓకే, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఇందులో కూడా టెన్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇందులో కూడా మీరు తీసుకోవాలి, టెన్ టెన్ పీసెస్ తీసుకోవాలి. ఇందులో మరి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
సేమ్ ఉంటుంది మేడం. అదే కూడా అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎక్కువ కూడా తక్కువ ఉంటుంది చాలా ప్రైస్ మా దగ్గర.
ఓకే, అచ్చా, ఓకే.
ఇప్పుడు చూడు, బండల్ బండల్లో వేరే వేరే డిజైన్ ఉంటుంది. ఎంత పెద్ద ఉంది చూడు ఇది, ఎట్లా
ఆహా, ఓకే, వేరే వేరే డిజైన్స్, టెన్ పీసెస్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
టెన్ పీసెస్ అటు ఉంటుంది పౌచ్ ఇవి.
ఇంకా మీకు క్లియర్గా కావాలంటే ఇదిగో ఇట్లా మీకు వచ్చేసరికి చూడండి.
చాలా మంచి మంది ఉంది ఇప్పుడు నెట్లో మేడం ఇవి.
Okay sir.
ఇంకొకటి ఇంకొక మోడల్ ఉంది మేడం. ఇవి చూడండి, ఇప్పుడు బాగా నడుస్తుంది. రేట్ కూడా చాలా తక్కువనే ఉంది. అదే థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది.
అచ్చా, ఓకే, థర్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. ఇదేంటి ఆర్గంజానా? ఇది కూడా వన్ మీటర్ ఉంటుందా?
ఇది కూడా వన్ మీటర్ ఉంటుంది మేడం. అవునండి, Thirty five rupees only.
Thirty five rupees only.
పది పీస్ పౌచ్ ఉంటుంది ఇది.
అచ్చా, ఓకే, ఇట్లా
కలర్ కూడా చాలా మంచిగా ఉంటుంది, బ్రైట్ కలర్స్ ఉంటుంది.
చూడండి ఇట్లా. ఓకే సార్, ఇందులో కూడా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీకు Ten ten pieces వస్తుంది, థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
పది పది piece pouch.
Okay sir.
ఇంకొకటి జైకార్డ్లో ఇప్పుడు బాగా నడుస్తుంది మేడం.
జైకాట్ ముక్కల్లో వన్ మీటర్ పీసెస్.
అచ్చా ఓకే. మీకు ఇందులో కూడా సింగిల్ కావాలంటే సింగిల్ కలర్లో కూడా ఉన్నాయా?
సింగిల్ కూడా ఉంటుంది సేమ్.
ఓకే. ఇది చూడండి, స్పెషల్గా మీకు పింక్ కలర్ కాంబినేషన్లో కావాలంటే పింక్ కలర్లో ఇందులో స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. కూడా మీకు వన్ మీటర్ వస్తుంది, టెన్ టెన్ పీసెస్.
అవునండి,
లేదు కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. జకాట్లో, జకాటేనా?
జైకాటే.
Okay, one metre. Okay, ఇందులో ఎయిటీ సెంటీమీటర్ కూడా ఉంటుంది.
దాంట్లో ఎయిటీ సెంటీమీటర్ కూడా ఉంటుంది మేడం.
ఇందులో రేంజ్ ఎలా ఉంటుంది మరి?
దాంట్లో సెవెంటీ రూపీస్ ఉంటుంది మేడం.
Seventy rupees.
ఇవి చూడండి, దాంట్లో గోల్డ్, బ్లాక్, సిల్వర్
పింక్ ఇట్లా ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి సింగిల్ కలర్స్లో.
four colours ఉంటుంది సింగిల్ సింగిల్.
ఓకే, అవును.
ఇప్పుడు చాలా డిజైన్స్ ఉంటుంది మేడం, సన్నది చిన్న చిన్నది. ఇప్పుడు ఇంకొకటి కాటన్లో ఉంటుంది, కాటన్ ప్రింట్ కలంకారీ ఉంది కదా, ఈ కలంకారీ ఉంటుంది చూడండి, చాలా మంచిగా ఉంటుంది కాటన్ ప్రింట్లోనే.
ఓకే, కాటన్. ఓకే, ఈ ఎన్ని పీసెస్ వస్తాయి సార్?
సూపర్. పన్నెండు పీస్ వస్తుంది మేడం, వన్ మీటర్ కూడా.
ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. వన్ మీటరా? వన్ మీటర్ కూడా ఉంటుంది. కాటన్ కలంకారీ అండి. ఇంకా అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ట్వెల్వ్ పీసెస్ ట్వెల్వ్ డిజైన్స్ ఉంటుంది అనమాట.
దాంట్లో బ్లాక్ కూడా ఉంటుంది, ఎట్లా ఉంది చూడు బండల్.
ఆహా, స్పెషల్ బ్లాక్ కావాలంటే బ్లాక్ కూడా ఉంటుందా ఇట్లా అండి?
అవును,
ఓకే, మరి ఇది ఎంత రేట్ పడుతుంది?
ఎర్ర కూడా సేమ్ ఉంటుంది సెవెంటీ రూపీస్. ఇవి చూడు ఎట్లా ఉంటుంది చూడు కలర్స్.
ఓకే, ఆహా, ఓకే, కలర్ మ్యాచింగ్స్ చూడండి, మీకు అన్నీ డిఫరెంట్గా వచ్చినాయి ఇందులో కూడా.
ఇంకొకటే కాటన్ ప్రింట్ ఉంటుంది ఇది
ఓకే, చికెన్ వర్కా?
చూడండి, చికెన్ వర్క్.
అచ్చా ఓకే, మీకు చికెన్ వర్క్ వచ్చి వస్తుందండి ఇది మొత్తం వన్ మీటర్.
కలర్స్ చూడండి, One metre.
ఇట్లా నేను అయితే టూ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను. ఇట్లా మీకు చికెన్ వర్క్ వచ్చి వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. టెన్ పీసెస్ వస్తుంది ఇట్లా. ఓకే సార్, మరి
ఇప్పుడు కలర్స్ చూడండి మేడం, ఎంత బ్రైట్స్ ఉంది కలర్స్
అవును, ఇందులో కలర్ లైట్ డార్క్ అన్నీ ఉంటాయి కదా ఇందులో, అన్ని మ్యాచింగ్ కలర్స్.
అన్నీ ఉంటుంది మేడం. దాంట్లో కూడా
ఇందులో సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలంటే ఓన్లీ బ్లాక్ ఉంటుంది.
ఓన్లీ బ్లాక్ ఉంటుంది దాంట్లో, ఓన్లీ బ్లాక్ వస్తుంది.
ఓకే,
ఇంకొకటి వర్క్ బనారస్లో చాలా హెవీ వర్క్ ఉంటుంది.
హెవీ వర్క్ ఉంటుందా ఇందులో?
వన్ మీటర్ అదే కూడా పీసెస్
అచ్చా ఓకే, ఇది కూడా వన్ మీటర్,
యాభై రూపాయలే ఉంటుంది అంతే, Fifty రూపీసా
only fifty rupees. ఆహా ఓకే, మొత్తం వర్క్ వచ్చేసిందండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ blouse చూడండి, యాభై రూపాయలు. ఇందులో కూడా మీకు ఇట్లా మ్యాచింగ్స్ వస్తాయి, ten colours.
Ten rupees.
Okay sir, పట్టు కలర్ మ్యాచింగ్ blouse.
పట్టు కలర్ వస్తుంది ఇది దాంట్లో, పట్టు కలర్ వస్తుంది.
ఓకే,
ఇంకొకటి థాన్లో కూడా ఉంటుంది మేడం. ఇది చూడండి, ఇది బ్రైట్ కలర్స్ ఉంటుంది. ఇది కాటన్లోనే మేడం,
కాటన్లోనా? కాటన్లో. అచ్చా ఓకే, ఎన్ని పీసులు వస్తాయండి ఇక్కడ?
ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుంది దాంట్లో,
ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుంది. ఈ ట్వంటీ ఫైవ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇట్లా మీకు మీకు డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది అనమాట.
డిజిటల్ ప్రింట్.
ఇరవై ఐదు రకాలు వస్తుంది మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. మరి ఇది ఎలా రేంజ్ ఉంటుంది?
అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు ఉంటుంది మేడం ఇది.
అచ్చా, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ రూపీస్ ఉంటుంది.
ఇదే ఉంది ముక్కల పీసెస్ థాన్లో కూడా ఉంటుంది మేడం.
దానిలో కూడానా?
కలంకారీ చూడండి,
ఆహా, చాలా మంది TOPS కానీ లేదంటే మీకు బ్లౌజ్ పీసెస్కి కానీ ఇట్లా తాన్స్లో కూడా ఎక్కువ బొటిక్స్లో టైలర్ షాప్లో సేల్ చేస్తుంటారు. సో ఆ డిజైన్లు ఉన్నాయండి, ఇది చూడండి.
ఇది చూడండి, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, పింక్ అని, రెడ్ అని, గ్రీన్ అని. ఎన్ని మీటర్స్ వస్తుంది సార్ తాన్ ఇది?
అదే ఫస్ట్ అంటే ఇరవై మీటర్ తెప్పించిన, ఇప్పుడు కస్టమర్ రిక్వైర్మెంట్ కోసం పది పది తెప్పించిన మేడం.
టెన్ మీటర్స్ కూడా.
టెన్ మీటర్ కూడా ఇస్తున్నాం.
ఇవన్నీ అవి నా మొత్తము.
అవునండి మన ఇదే ఇదే ఇంకా అవతల కూడా ఉంటుంది, పైన కూడా ఉంది, చాలా
ఓకే, అచ్చా, తాన్స్లో కావాలంటే ఈ బ్లౌజ్ పీసెస్లో మీకు ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్షన్లో చూపిస్తున్నారండి. లేదు మీకు తక్కువ క్వాలిటీలో కావాలి అంటే కూడా తక్కువలో కూడా ఉంటుంది.
తక్కువన కూడా ఉంది.
ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి సార్ మన దగ్గర starting blouse pieces?
twenty three twenty five నుంచి స్టార్ట్ ఉంది Blouse pieces.
Okay sir.
ఇంకొకటి ఉంది మేడం, ఈ జకార్డ్లో పీసెస్ కూడా చూపించిన కదా, దాంట్లో కూడా ఉంటాయి దాంట్లో.
ఆహా, తాన్లో కూడా ఉంటాయా?
అవునండి మేడం, ఇది పది పన్నెండు మీటర్ వస్తుంది, దాంట్లో కూడా చాలా కలర్ ఉంటుంది.
ఓకే, ఎన్ని మీటర్స్ వస్తాయి సార్ తాన్లో? అచ్చా, ఓకే. ఇట్లా చూడొచ్చండి. మీకు విడిగా వన్ మీటర్ బ్లౌజ్ పీసెస్ కావాలంటే విడిగా తీసుకోవచ్చు, తాన్స్లో కావాలంటే తాన్స్లో కూడా తీసుకోవచ్చు అండి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు తాన్స్లో కూడా. జకాట్.
ఇంకా రెండు మూడు మోడల్ ఉంది మేడం దాంట్లో పీసెస్లో. ఇవి చూడండి,
ఓకే, ఇది సాటినా సార్?
సాటిన్ ఓన్లీ పట్టు shades, only green shades,
Satin with digital print లాగా పట్టు షేడ్స్లో వస్తుందండి.
digital print ఉంటుంది.
ఇది కూడా one forty five rupees, forty five rupees పడుతుందండి ఓన్లీ పర్ పీస్.
నలభై ఐదు రూపాయలు madam, just forty five, one metre ఉంటుంది.
ఈజీగా మీరు sixty, seventy, eighty, below hundred వరకు సేల్ చేయొచ్చు. ఎన్ని పీసెస్ వస్తాయి సార్?
పన్నెండు పీస్ వస్తుంది మేడం, పన్నెండు పదిహేను.
Twelve pieces. Okay sir.
Mirror work ఉంది మేడం ఇది.
Mirror work.
అవును చూడండి,
అచ్చా, ఓకే, మిర్రర్ వర్క్. ఇప్పుడు ఇవి కూడా చాలా ట్రెండీ అవుతున్నాయి కదండి. Ten pieces sir only?
Ten pieces madam, one metre madam.
Only ten pieces. One meter వస్తుందా?
అదే అది కూడా యాభై రెండు రూపాయలు ఉంటుంది, యాభై యాభై రెండు రూపాయలు ఉంటుంది అది.
ఓకే, ఇది ఎట్లా పడుతుంది? Fifty two. అచ్చా, ఓకే సార్.
దాంట్లో కూడా అవి వేరే వేరే కలర్స్ ఉంటుంది ఇది.
వేరే వేరే కలర్స్. ఓకే,
ఇంకొకటి ఇవి ఈ పాస్ట్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది మేడం ఇది.
డిజిటల్ ప్రింటా?
అవును, బ్యాక్ లక్ కాటన్ బేస్ ఉంటుంది మేడం.
ఓకే, కాటన్ బేసా? ప్యూర్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఎన్ని పీసెస్ సార్?
ట్వంటీ ఫైవ్ వస్తుంది మేడం ఇది,
ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తుంది, వన్ మీటర్.
వన్ మీటర్ అవి.
ఓకే, ఇట్లా ఇది కూడా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇందులో బ్లౌజ్ పీసెస్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే కొత్తగా వచ్చిన కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్.
ఇప్పుడు ఇది బాగా నడుస్తుంది మేడం, మాకు రిక్వైర్మెంట్ ఉంది చాలా ఇవి.
అవును, ఓకే
చూడండి మేడం, ఇదే రగ్ది చూడండి, మంచిగా కనిపిస్తుంది.
ఓకే. మొత్తం ఎక్స్క్లూజివ్గా బ్లాక్ కలర్ అండి, కంప్లీట్గా మొత్తము. వన్ డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మనకి జార్జెట్ మీద వచ్చిందా?
జార్జెట్ మీద వచ్చింది మేడం.
అచ్చా, ఓకే, నేను కాటన్ అనుకున్నాను కానీ జార్జెట్ మీద వచ్చిందండి కంప్లీట్గా. అసలు ఎంత బాగుందో చూడండి ఇది. ఓకే సార్, వన్ మీటర్ వస్తుందా?
అవునండి మేడం, వన్ మీటర్ ఉంటుంది.
ఎన్ని పీసెస్ వస్తాయి మనకి ఇందులో?
పది పన్నెండు పీస్ వస్తుంది మేడం పౌచ్లో.
అచ్చా, ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మేడం. కలర్ బ్లాక్ ఒకటే,
బాగుంది. ఓకే, సూపర్ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ మీద వస్తుంది. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి
వంద పైన ఉంటుంది మేడం అది.
హండ్రెడ్ పైన ఉంటుంది. మీకు బెస్ట్ ప్రైజేనండి. అంటే కంప్లీట్గా హోల్సేల్ అంటే ఎలాంటి రేట్లు ఉంటాయి అలాంటి రేట్లే ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఎక్కడ కాంప్రమైజింగ్ లేదు. మొత్తం మనకి బండల్ బండల్ తీసుకోవాలి.
బండల్ బండల్ తీసుకోవాలి, విడిగా ఇవ్వము మేము.
ఓకే
ఓన్లీ పది పీసే ఉంటుంది అది, ఎక్కువ ఉండవు.
ఓకే,
ట్వంటీ పది పీసు ఉంటుంది అంతే,
టెన్ అంటే fancy blouse అయితే మీకు టెన్ పీస్ ట్వెల్వ్ పీస్ ఉంటుంది. నార్మల్ రెగ్యులర్గా బేస్ అయితే కనుక మీకు ట్వంటీ ఫైవ్ పీస్ అట్లా ఉంటుంది.
యాభై పీస్ అట్లా.
ఇవన్నీ కూడా మీకు బ్లౌజ్ పీసెస్లో కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి. మీకు స్టార్టింగ్ అయితే బ్లౌజ్ పీసెస్లో ట్వంటీ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి Up to one fifty rupees వరకు కూడా ఉంటుంది blouse pieces.
అవునండి మేడం. ఇక్కడ ఈ సెక్షన్లో మేడం నైటీస్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
నైటీస్లో కూడా నాలుగు ఐదు రకాలు ఉంది మా దగ్గర.
అచ్చా, okay.
Cotton, dull cotton, Jyothi, X L, double X L, fitting
Okay, అన్ని రకాలు.
అన్ని రకాలు ఉంటుంది.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది నైటీస్లో?
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది మేడం.
హండ్రెడ్ రూపీస్ నుంచి.
హండ్రెడ్స్, వన్ ట్వంటీ ఫైవ్, నూట పదిహేను
ఓకే, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి నైటీస్లో. ఫ్రీ సైజ్ ఉంటుంది అనమాట. మీకు డబుల్ ఎక్స్ఎల్ మదర్ నైటీస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి నైటీస్లో కూడా. ఈ వచ్చేసరికి నైటీస్లో మీకు four four piece, five five piece ఇట్లా సెట్ వస్తుంది. ఇట్లా సెట్ సెట్ తీసుకోవాలి.
షర్ట్ షర్ట్ తీసుకోవాలి. ఇవి జ్యోతిలో షర్ట్ షర్ట్ వస్తుంది మేడం. దాంట్లో కూడా విడిగా విడిగా ఇస్తాను నీకు రెండు రెండు పీస్ విడిగా ఇస్తాం మేము.
కావాలంటే విడిగా ఇస్తారా? Okay sir.
ఇప్పుడు జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా. ఇప్పుడు ఈ సెక్షన్లో మేడం పెట్టికోట్స్ ఉంటుంది, పాప్లిన్ క్లాత్ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది.
అచ్చా, ఓకే ఓకే. ఇక్కడ ఉంది.
ఇప్పుడు కలర్స్ ఉంది మొత్తం ఇదే మీ బ్యాక్ సైడ్ ఇది.
ఓకే
ఇవి కూడా సేమ్ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇది Poplin petticoats,
okay, poplin. Okay, ఇందులో సైజెస్ ఏమన్నా ఉంటాయా sir?
X L, double X L, free size.
Okay okay.
పాప్లిన్లో నాలుగు ఐదు రకాలు ఉంది మా దగ్గర. పాప్లిన్ పెట్టికోట్ మీదే
ఆహా, ఓకే. మరి ప్రైస్ ఎట్లా ఉంటుంది మనకి starting price?
Eighty eight rupees నుంచి స్టార్ట్ అవుతుంది మా దగ్గర.
ఎయిటీ ఎయిట్ రూపీస్ నుంచి.
పాప్లిన్ కలర్ గ్యారంటీ ఉంటుంది.
ఓకే,
నూట యాభై ఐదు వరకే ఉంటుంది.
వన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉంటుంది ఎయిటీ ఎయిట్ రూపీస్ నుంచి.
అవునండి మేడం.
ఇందులో ఇప్పుడు ఎట్లా పర్చేస్ చేయాలంటే అదొక కలర్ ఇదొక కలర్ కూడా తీసుకోవచ్చా కస్టమర్లు?
అదే కూడా తీసుకోవచ్చు. మళ్ళీ కలర్కు ఆరు ఆరు పీస్ కూడా వస్తుంది మా దగ్గర షర్ట్.
అట్లా కూడా తీసుకోవచ్చు.
అవును.
ఓకే, ఇవన్నీ అవేనా?
ఇవి చూడండి ఎట్లా బండల్ బండల్ కూడా వస్తుంది మేడం. ఇవి ఆరు ఆరు పీస్ కావాలంటే ఎట్లా బండల్ ఉంటుంది.
అచ్చా, ఓకే. సిక్స్ సిక్స్ పీసెస్ కావాలంటే, లేదు సింగిల్ సింగిల్ కావాలంటే ఇట్లానా?
అవును, కొన్ని లైట్ కలర్ కూడా, ఫ్యాన్సీ కలర్స్ కూడా.
ఓకే, సో మీకు ఇవి కూడా అవే.
ఇవి కూడా అదే సేమ్. అవునండి మేడం.
ఓకే, మనకి శారీ పెట్టిస్లో కూడా నియర్లీ అన్ని కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్ సుమారుగా?
ఇప్పుడు ప్రెజెంట్గా అంటే రెండు వందల కలర్ ఉంటుంది madam.
Two hundred colours ఉంటాయి ఓన్లీ శారీ పెట్టికోట్స్లో.
two hundred colour ఉంటుంది. అవునండి, సారీ పెట్టికోట్స్ మీది.
Okay sir. So next ఇక్కడ మనకి లైనింగ్స్ ఉన్నాయి. ఇది మనకి క్రేపా Polyester.
ఇక్కడ ఈ సెక్షన్లో పాలిస్టర్ లైనింగ్ ఉంది madam.
Okay, అచ్చా, ఓకే.
Polyester lining two varieties ఉంటుంది మా దగ్గర.
టూ వెరైటీస్ ఉన్నాయి.
టూ వెరైటీస్ ఉంటుంది. అవునండి, పద్నాలుగు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ఇది.
ఫోర్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్.
అవునండి, దాంట్లో ట్వంటీ మీటర్స్ ఉంటుంది మేడం.
ట్వంటీ మీటర్స్ తాను వస్తుందా లేకపోతే టెన్?
కొన్ని కావాలంటే పది మీటర్ మొత్తం షర్ట్ షర్ట్ ఇస్తా.
అచ్చా, ఓకే.
ఈ సెక్షన్లో మేడం ఫాల్స్ ఉంటుంది. ఇక్కడ ఫాల్స్ కాటన్ లైనింగ్ ఉంటుంది.
ఫాల్సా?
ఇది ఫాల్స్ చూపిద్దాం ఇప్పుడు.
అచ్చా, ఓకే.
ఈ ఫాల్స్ చూడండి మేడం, నయాగరా పేరు ఉంటుంది.
ఓకే, ట్వెల్వ్ పీసెస్ వస్తుంది.
పన్నెండు పీస్ ఉంటుంది అది.
ఓకే,
ఈ కలర్కు డజన్ డజన్ తీసుకోవాలి. ఇవి విడిగా ఇవ్వవు.
ఆహా, ఓకే ఓకే
కలర్కు ఒక కలర్కి పన్నెండు పన్నెండు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి అవి.
ఓకే. ఇట్లా ఎన్ని పీసెస్ వస్తే ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ అలానే తీసుకోవాలండి. ఇందులో మీకు ఆల్ మ్యాచింగ్స్ ఉన్నాయి. ఇందులో మనకి చిన్న ఫాల్ పెద్ద ఫాల్ కూడా ఉంటుంది కదా సార్?
అవును ఉంటుంది, అవే కూడా ఉంది
పెద్ద ఫాల్ కూడా ఉంటుంది. ఇది మరి ప్రైస్ ఎలా పడుతుంది? ఇది
మా దగ్గర. వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ ఉంది fall, twelve pieces dozen.
twelve pieces. అచ్చా, ఓకే.
ఇంకొక ఆప్షన్ ఉంది దాంట్లో. ఇప్పుడు విడిగా విడిగా అంటే పది డజన్ ఉంటుంది అన్ని దాంట్లో.
టెన్ డజన్స్ ఉంటాయా?
ఒక్కొక్క పీస్ ఉంటుంది కలర్కి, అన్నీ వేరే వేరే కలర్ ఉంటుంది.
ఆహా, ఓకే. ఇలా కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇది మొత్తం పది డజన్ తీసుకోవాలి.
అచ్చా, ఓకే.
ఫుల్ అయ్యో ఇవి. ఇంకొక ఆప్షన్ ఇది లక్ష్మి, చాలా మంచి బ్రాండ్, ఫేమస్.
లక్ష్మీ ఫాల్, అవును.
అవును, దాంట్లో కూడా సేమ్ ఉంటుంది. డజన్ డజన్ తీసుకోవాలి.
ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ తీసుకోవాలి. ఓకే, ఎంఆర్పి చూడండి మీకు థర్టీ రూపీస్ ఉంది. మీరు మనకి హోల్సేల్లో పడే ప్రైస్ ten rupees.
పది రూపాయలు అనుకో మేడం, పది రూపాయలు, Ten rupees.
Okay, ఇందులో కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ఇట్లా వస్తాయి అన్నమాట. ఖచ్చితంగా ట్వెల్వ్ పీసెస్ ట్వెల్వ్ పీసెస్ తీసుకోవాలి. ఓకే,
ఇంకొక ఈ సెక్షన్లో డబుల్ ఎక్స్ఎల్ పెట్టి కూడా ఉంది madam.
Double XL petticoat.
Double X L colour guarantee, super fine quality ఉంటుంది.
ఆహా, ఓకే, అవును కదా, చాలా మంచి క్వాలిటీగా అనిపిస్తుంది, షైనింగ్.
క్వాలిటీ చూడండి,
ఓకే,
చాలా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటుంది ఇది. ఈ కాటన్ లైనింగ్ ఉంటుంది.
కాటన్ లైనింగ్సా?
ఫస్ట్ వీడియోలో అన్న చూపించినా కదా నీకు, ఆ సీక్రెట్ పేరు మీద ఉంటుంది.
అవును.
క్వాలిటీ పేరే సీక్రెట్ ఉంది, క్వాలిటీ కూడా సీక్రెట్ ఉంది చాలా.
ఆహా, సీక్రెట్ సీక్రెట్ ఉంది. ఓకే, అసలు లైనింగ్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి సార్ మీ దగ్గర?
ఐదు ఆరు రకాలు ఉంది మేడం, ఫైవ్ టు సిక్స్.
ఐదారు రకాలు. కాటన్లో కానీ, పాలిస్టర్లో కానీ, సాటిన్లో కానీ, క్రేప్లో కానీ, ఇట్లా మీకు ప్రతి క్వాలిటీకి అంటే కాటన్ అంటే ఐదారు రకాలు ఉంటాయి, సాటిన్ అంటే ఇట్లా వెరైటీస్ అన్నమాట. మనకి లైనింగ్స్లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
పద్దెనిమిది రూపాయలు పంతొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం లైనింగ్స్.
లైనింగ్స్లో. Okay sir.
ఇంకొక ఆప్షన్ ఉంది దాంట్లో, ప్యూర్ కాటన్ కూడా ఉంటుంది, కాటన్ పాలిస్టర్ మిక్స్ కూడా ఉంటుంది, మిక్స్ కూడా ఉంటుంది.
మిక్స్ కూడా ఉంటుంది. అవును. ఓకే సార్. సో మన దగ్గర అసలు కలర్ చార్ట్ ఎంత వస్తుంది లైనింగ్స్లో?
త్రీ హండ్రెడ్ కలర్స్ ఉంటుంది available.
కానీ Three hundred colour chart వస్తుందా?
బ్లౌజ్ పీస్ సెక్షన్ ఉంది, అదే two by one cotton lining pieces, one metre ముక్కలు, టూ బై టూ థాన్ అన్నీ ఉంటుంది దాంట్లో.
అచ్చా, okay.
అరవై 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 ఐదు వెరైటీస్ ఉంది దాంట్లో.
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయంట.
అవును, మోడల్స్.
ఓకే.
ఇప్పుడు చూడు ఎట్లా ఈ ముక్కలు ఉంది కదా, దాంట్లో ఒక కట్ట వస్తుంది ఎట్లా మిక్స్, యాభై పీస్.
ఆహా, ఓకే. Fifty piece.
అవును, Jacket ముక్కలు ఉంది దాంట్లో.
Okay.
ఇది ఎయిటీ సెంటీమీటర్ ఉంది దాంట్లో, వన్ మీటర్ కూడా ఉంటుంది.
ఆహా, ఓకే. ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ వస్తుంది. మీకు కలర్స్ కావాలంటే అలా బండల్ తీసుకోవచ్చు, లేదు సింగిల్ కలర్లో కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు లైనింగ్లో చూడు ఎట్లా ఆప్షన్ ఉంటుంది, special plus mixed.
okay Okay. Blouse పీసెస్లో
దాంట్లో కూడా పదమూడు పద్నాలుగు రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది.
థర్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్.
ఇంకా తక్కువ కూడా ఉంది, ఎనిమిది తొమ్మిది రూపాయలు కూడా ఉంది అది Blouse piece lining ఎనిమిది తొమ్మిది రూపాయలు పది రూపాయలు అదే కూడా ఉంది మా దగ్గర.
బ్లౌజ్ పీస్లా? okay. ఆహా, మరి ఇవి సార్?
ఇది విడివిడిగా అవి కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, ఈ కలర్ ఐదు కావాలి, అదే పది కావాలి, అది యాభై కావాలి.
ఆహా, అట్లా అనుకుంటే కలర్ మ్యాచింగ్ ఇక్కడే చూడండి, జస్ట్ కొన్ని అంటేనే ఇంత కలర్ మ్యాచింగ్ ఉంది మీకు.
ఇక్కడ నుంచి ఆడ
రియల్లీ మీకు త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి కలర్ మ్యాచింగ్లో అయితే. ఇట్లా మీకు విడివిడిగా కావాలంటే ఇట్లా six six pieces, ten ten pieces ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఫిఫ్టీ పీసెస్ బండల్ అనేది తీసుకోవచ్చు.
బండల్.
ఓకే సార్, మన దగ్గర మ్యాచింగ్స్లో మీకు five hundred six hundred plus varieties ఉన్నాయన్నారు.
అవునండి, ఉందా మేడం.
మరి లైనింగ్స్లో కూడా కొన్ని స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి కదా. స్టార్టింగ్ సార్ అయితే మనకి డైమండ్, ఎంహెచ్ మీకు కొన్ని చూపించారు, కాటన్, పాలిస్టర్.
అవే ఇవి అదే దాని గురించి క్యామ్రిక్ కూడా ఉంది మా దగ్గర. వైట్ డైమండ్ పేరు వస్తుంది మేడం దాంట్లో.
అచ్చా, ఓకే.
ఈ వైట్ డైమండ్ ఉంది కదా, వైట్ డైమండ్ ఉంది, చాలా మంచిగా ఉంటుంది ఇది.
ఓకే.
Super fan cambric cotton lining చెప్తాం కదా, క్యామ్రిక్ కూడా చెప్తా అందరు కొన్ని.
క్వాలిటీయా? okay. ఆహా, ఓకే, ట్వంటీ మీటర్స్ తాను వస్తుందా?
సూపర్ ఫైన్ ఉంటుంది. అవునండి మేడం.
ఓకే, చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అండి.
ఇవి చూడు మొత్తం అవే ఉంది కలర్స్.
ఇదంటే కలర్ చార్ట్ మనకి పీడిఎఫ్ ఉంటుంది కదా అక్కడ, అది క్యాట్లాగ్ లాగా.
ఇవే ఉంది మేడం, చూడండి మేడం కొద్దిగా పట్టుకోండి మేడం.
ఓకే, అక్కడ నెంబర్ వన్ కలర్ అండి. నెంబర్ వన్ నుంచి మీకు డార్క్, లైట్ ఇట్లా మనకి ఒకటే కలర్లో షేడ్స్ వస్తాయి కదా, ఇట్లా కలర్ షేడ్స్.
పది షేడ్స్ ఉంటుంది, పది పన్నెండు షేడ్స్ ఉంటుంది.
ఇట్లా త్రీ హండ్రెడ్ చూడండి, ఇక్కడ త్రీ హండ్రెడ్ కలర్ షేడ్స్ ఉన్నాయండి ఒకటే డిజైన్లో.
ప్రతి దాంట్లోనే దొరుకుతుంది నీకు కలర్. మా దగ్గర ఐదు ఆరు రకాలు ఉంది కదా, ఏ దాంట్లోనూ మీరు చెప్పండి కలర్ దొరుకుతుంది నీకు.
ప్రతి దాంట్లో. Okay, hundred percent దొరుకుతుంది.
Hundred percent
మరి లైనింగ్స్లో స్టార్టింగ్ ప్రైస్ కూడా మీరు ఎంతో చెప్పారు కదా సార్?
మెన్షన్ చేసినా కదా మేడం, పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, ఎయిటీన్ రూపీస్ నుంచి.
అవును, పద్దెనిమిది రూపాయల నుంచి అప్ అప్ టు ఎంత వరకు ఉన్నాయి?
మా దగ్గర ఫార్టీ ఎయిట్ రూపీస్ నుంచి ఉంటుంది.
ఫార్టీ ఎయిట్ రూపీస్ వరకు ఉన్నాయి లైనింగ్స్లో. అన్ని రకాలు ఉంటాయండి. సాటిన్, క్రేప్, మీకు కాటన్, పాలిస్టర్ అన్ని రకాలు కూడా దొరుకుతున్నాయి.
చాలా వెరైటీస్ ఉంది, క్రేప్ ఉంది, సాటిన్ ఉంది, టవల్స్ ఉంది, నాప్కిన్స్ కూడా ఉంది, కర్చీఫ్ కూడా ఉంది, ఇంకా చాలా ఉంది మోడల్స్.
మ్యాచింగ్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి అసలు మీ దగ్గర?
మా దగ్గర ఇప్పుడు మా షాప్లో అంటే ఐదు వందల పైన ఉంటుంది ఐటమ్స్.
మ్యాచింగ్లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉంటాయంట.
మేడం
అన్ని రకాలు మనం మన వీడియోలో చూపించలేం కదా. సో దసరాకు వచ్చిన new కలెక్షన్లో మనకి మ్యాచింగ్లో బ్లౌజ్ పీసెస్లో డిజైన్స్ అయితే చూపించారు. మీకు తక్కువలో తక్కువ రేట్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు మంచి ప్రీమియం క్వాలిటీ కావాలన్నా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, నో రీటైల్ అనమాట. ఏదైనా సరే బండల్ బండల్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో మీరు blouse pieces, petticoats, nighties, linings, towels ఇవన్నీ కలిపి కూడా తీసుకోవచ్చు, బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు.
అవును చేయొచ్చు.
ఓకే, మీకు ఇంకా సపోర్ట్ కూడా చేస్తారండి. కొత్తగా ఎవరన్నా ఇప్పుడు షాప్ పెట్టాలనుకుంటున్నారు, మీకు ఐడియా లేదు ఎంత కమ్మాలి ఏంటి అనేసి, సజెషన్స్ కూడా ఇస్తుంటారు. మీకు ఎంత కమ్మచ్చు, ఎంత రేటు కమ్మచ్చు, ఎలాంటి క్వాలిటీ తీసుకెళ్ళొచ్చు, స్టార్టింగ్ అప్ బిజినెస్ చేసే వాళ్ళకి అనేది మంచి సజెషన్ కూడా ఇస్తుంటారు. మీరు రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా చేస్తారండి. వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫర్ మోర్ డిజైన్స్ కోసం అంటే అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటారు, రేట్లు ఎట్లున్నాయి, క్వాలిటీ ఎట్లా ఉంది, దానికోసం నేను డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేస్తా కదా, ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. కస్టమర్ కూడా కరీంనగర్ నుంచి విజిట్ చేశారంట, పాత కస్టమరు. మేడం ఎక్కువ ఆన్లైన్లోనే ప్రిఫర్ చేస్తారు. సో ఫస్ట్ టైం ఏంటంటే ఇప్పుడు దసరా సీజన్ నడుస్తుంది కాబట్టి చాలా పర్చేసింగ్ ఉండి డైరెక్ట్గా విజిట్ చేశారంట. ఆ మేడంని అడిగి ఇక్కడ అసలు ఎలా రేట్లు ఉంటాయి అంటే, పాత కస్టమర్ అంటే ఏంటంటే ట్రస్టబుల్ అయితేనే మళ్ళీ మళ్ళీ రిపీట్ విజిట్ చేస్తారండి. సో మీ అందరి కోసం కూడా ఇక్కడ రేట్స్ క్వాలిటీ ఎలా ఉంటాయని మేడంని అడిగి తెలుసుకుందాం. Hi madam, Karimnagar నుంచి వచ్చారా?
hi. కరీంనగర్ నుండి వచ్చామండి. ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఎప్పటి నుంచి పర్చేస్ చేస్తారు? ఫైవ్ ఇయర్స్ నుంచి. ఎలా అనిపిస్తాయి ఇక్కడ రేట్లు,
చాలా బాగుంటుంది. రెస్పాన్స్ కూడా బాగుంటుంది.
రెస్పాన్స్ కూడా?
ఓకే.
మీరు ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చారంటున్నారు కదా, ఆన్లైన్లో కూడా సేమ్ మీరు ఏది అడిగితే అదే క్వాలిటీ పంపిస్తారు?
ప- ఏ క్వాలిటీ అంటే అదే క్వాలిటీ. క్వాలిటీ గురించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు.
రేట్లు
రేట్లు మినిమమే ఉంది, బాగానే ఉంది.
మినిమమే, wholesale prices.
rates, Wholesale prices చాలా బాగుంది రేట్స్ మాత్రం.
Okay okay madam.
నేను ఇప్పుడు మాత్రం ఆన్‌లైన్‌లో తీసుకుంటాను. ఇప్పుడు మాత్రం దసరా సిట్యుయేషన్ కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించి డైరెక్ట్ వచ్చేసిన.
డైరెక్ట్గా వచ్చారు.
కొంచెం ఐటెమ్స్ ఎక్కువ దొరుకుతాయి కదా!
ఓకే మేడం.
ఇంకా కళ్ళతోని చూసుకోవచ్చని వచ్చేసిన.
అవును. Okay madam.
ముందు టూ డేస్ చేసినా కానీ భయ్యా మిస్ అయ్యిండు, లేడు ఆల్రెడీ.
ఆహా! ఓకే.
మొన్న థర్టీ థౌసండ్ చేసేసిన ఆల్రెడీ.
ఆల్రెడీ థర్టీ థౌజండ్కి తీసుకెళ్లారు.
కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొన్ని కావాలని మళ్ళీ డైరెక్ట్ వచ్చేసా. అంతే.
Okay madam.
Okay అండి. రీ
Okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.